గతంలో చాలామంది మహిళలకు పుట్టు శిక్షణ కేంద్రం ఇచ్చినప్పుడు వాళ్ళ కూడా కూడా జరిగింది ఉండకుండా చాలా మంది మహిళలు గౌరవ కలెక్టర్ గారిని కలవడం మాకు ఉపాధి లేదు మేడం అని చెప్పి చాలా మంది గౌరవ కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మహిళా ప్రాంగణంలో వారికి శిక్షణ ఇవ్వడం వారికి లైసెన్స్ ఇవ్వడం వారికి దాదాపు రెండు నెలల పాటు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని వసతులు కల్పించి వాళ్ళ వాళ్ళకి ఆటోస్ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన వచ్చిన తర్వాత సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ముగించడం నిన్న టెన్త్ స్టూడెంట్స్ అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్స్ అందరు కూడా ఎవరు కలెక్టర్ గారు భేటీ బచావో బేటీ పడావో సైకిల్ ఇచ్చే ప్రయత్నం చేయడం పాదయాత్ర సందర్భం కూడా ఒక సంఘటన జరగడం ఇవన్నీ కూడా ఈ ఆటోస్ కూడా ఇవ్వాలని చెప్పి ఆలోచనతో వారు ముందు రావడం మనం కూడా ఈ ఆటోస్ను సంబంధిత కంపెనీతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మాట్లాడి వాళ్ళకు ఏ ఒక్క రూపాయి కూడా వాళ్ళు చెల్లించాల్సిన అవసరం లేదు దాదాపు మూడు లక్షల యాభై వేల విలువ వేసే ఆటో ప్యాసింజర్స్ ఆటోస్ తొమ్మిది గూడ్స్ ఆటలు కూడా అంటే నాకు తెలిసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళలు గూడ్స్ ఆటోలు ఆడుతున్నారు ఎక్కడ కూడా అంటే మేము ఏదైనా చేయగలుగుతాము ఏదైనా సాధించగలుగుతాము ఏ విధంగా కష్టపడగలుగుతామని చెప్పి వాళ్ళ కరీంనగర్లో కుటుంబ పోషణ కోసం ముందుకు వచ్చిన మహిళలందరూ కూడా ముందు రావడం ఛాన్స్ గూడ్స్ ఆటలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇలా పర్యావరణ రక్షణ ముందు రావాలని చెప్పి ఢిల్లీలో మేము ఉంటాం మేడం ఢిల్లీ ఢిల్లీలో మొత్తం పొల్యూషన్ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది ఈ పొల్యూషన్ కంట్రోల్ కోసం ఏం చేస్తారో ప్రభుత్వం చేయాలి వాహనాల సంఖ్యను తగ్గించాలే ఎళ్ల క్రికెట్ ఆటో ఆటోస్ లాంటి వాటిని మనం ప్రోత్సహించాలని చెప్పి గౌరవ సుప్రీంకోర్టు పర్యావరణ విషయంలో ఆదేశాలు ఇచ్చిన తర్వాత వాళ్ళ పొల్యూషన్ తగ్గించడానికి ప్రయత్నం జరుగుతున్నాయి ఢిల్లీలో దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎలాంటి డీజిల్ పెట్రోల్ లేకుండా డైలీ ఛార్జింగ్ పెట్టుకోవడము ఆటోను నడుపుకోవడం వాళ్ళు ఎలాంటి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు కాబట్టి ప్రసాద్ గారు లో వారు ఈ ఆటోలను స్పాన్సర్ చేయడం జరిగింది దాదాపు పదిహేను ఆటోలు ఈరోజు విఘ్నేశ్వర నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైనాయి ఆ సందర్భంగా వారికి ఇవ్వడం కాబట్టి ఒక మంచి ఆలోచితో ఆటోలు ఇస్తున్నాం కాబట్టి తప్పకుండా మీరు ఆటోలు మంచిగా నడుపుకోవాలి నిబంధనలకు అనుగుణంగా నడుపుకోవాలి ఇక్కడ ర్యాష్ డ్రైవింగ్ కానీ ఫోన్లు మాట్లాడుకుంటూ పోవడం కానీ అవి చేయదని చెప్పి ఆల్రెడీ వాళ్ళకు చెప్పడం జరిగింది తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు ముందే ప్రయత్నం చేస్తాం శాస్త్రాలు చెప్తుంటే ఈ ఈ ఉంది ఇంట్లో మహిళ చేతికి తాళచేవులు ఇస్తేనే ఆ ఇల్లు బాగుపడుతుంది అని చెప్పి మనం సంపాదించిన డబ్బు కానీ నెలకొచ్చే జీతం కానీ ఇంట్లో మహిళకి ఇస్తేనే దానికి బరగత్ ఉంటుంది అంట మనం అందుకే దాన్ని దృష్టి ఇవాళ దేశంలో కూడా మహిళా ఆర్థిక మంత్రి ఉన్న నిర్మలా సీతారామన్ గారి ఉన్నది అందుకే దేశంలో ఆర్థిక ప్రగతిలో పదకొండవ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ నాలుగో స్థానానికి వచ్చింది భారత రాష్ట్రపతిగా ద్రౌపది ముర్ము గారికి ఇలా ఈ దేశం ఒక బాధ్యత అయిపోయింది కాబట్టి ఈ దేశము ప్రపంచంలో ప్రతి భారతీయుడు సగర్వంగా తలెత్తుకుని తిరిగేటువంటి ఒక గౌరవ పరిస్థితి వచ్చేది మన సింధూర్ సందర్భంలో ఈ యుద్ధంలో కూడా కమాండెండ్స్ ఇద్దరు కూడా మహిళల చేతికి అప్పైపోయినాం కాబట్టి ఇవాళ సింధూర్లో భారతదేశం ఏ విధంగా విజయం సాధించి ఉగ్రముగల స్థావరాలను ధ్వంసం చేసినమో మనం గుర్తించాల్సిన అవసరం ఉంది ఇవాళ కరీంనగర్లో కూడా జిల్లా కలెక్టర్గా ఒక మహిళా కలెక్టర్ పమళ సత్పతి గారు ఉన్నారు కాబట్టి ఇవాళ కరీంనగర్ జిల్లాలో కొత్త కొత్త ఆలోచనలతో మళ్ళా ముందుకు సాగే ప్రయత్నం చేస్తున్నాం அடடே <laughs> <laughs> চিয়ার কোড চিয়ার কোড এই মানে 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 ೇರು